ఆంధ్రప్రదేశ్లోకి పారిశ్రామికవేత్తలు, బడా పారిశ్రామికవేత్తలు రంగప్రవేశం చేస్తున్నారు. మొన్న అంబానీ వచ్చి వెళ్ళారు, ముఖేష్ అంబానీ జియోకి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ తిరుపతిలో పెట్టడానికి సిద్ధపడ్డారు. ఇంకో పక్కన ఇప్పుడు అదాని విశాఖపట్నం ప్రాంతంలో హబ్ ఏర్పాటు చేయడానికి రెడీ అవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి సంబంధించి డెబ్బై వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి సిద్ధపడుతున్నారు. ఈ విషయంలో చొరవ తీసుకున్నందుకు, వెంటపడి పనిచేసినందుకు లోకేష్ని అభినందించాలి. లోకేష్ వాళ్ళతో ఎప్పటికప్పుడు మాట్లాడడం, దావోస్ సందర్భంలో వాళ్ళతో మొదట చర్చ జరిపి వాళ్ళు దే ఏ ఏ రంగాల్లో ఇన్వెస్ట్ చేయబోతున్నారో తెలుసుకుని ఆ తరువాత దానికి సంబంధించి మా దగ్గరికి రండి అంటూ వాళ్ళతో ఫాలో అప్ చేయడం కానీ, ఆ తర్వాత ఈవెన్ మళ్ళీ వెళ్ళి కలవడం, విశాఖలో సమ్మిట్ సందర్భంలో కూడా వాళ్ళతో కూర్చుని మేము ఈ ఫెసిలిటీస్ కల్పిస్తామని వాళ్ళకి చెప్పడం, చివరికి నిన్న స్వయంగా అదానీ వచ్చి, గౌతమ్ అదానీ వచ్చి కలవడం, ఎంఓయు కుదుర్చుకోవడం, దీంతో ఒక గొప్ప ప్రయోజనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు స్వదేశీ పారిశ్రామికవేత్తలు వచ్చి రావడం అనేటువంటిది. ఇక్కడ సాఫ్ట్వేర్ టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ వీళ్ళల్లో వేలాది మందికి ఉద్యోగాలు వస్తాయి, అటు పక్కన జియో వస్తే ఈవెన్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉన్నటువంటి కార్మికులకు కూడా పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇదే సందర్భంలో ఇక్కడ ప్రతిదాన్ని భూతద్దంలో వేసి చూపెడుతూ ప్రతిదానికి ఒక బూచిని చూపెట్టేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు దీనికి జవాబు చెప్పాల్సింది ఏంటంటే, అంబానీలకి అమ్ముడు పోయారు, లేకపోతే అంబానీలే నడిపిస్తున్నారు మోడీని అని చెప్తున్నారు కదా. మరి ఇంతకాలం మరి మోడీ మిత్రులైతే వాళ్ళిద్దరూ, మోడీ మిత్రులు వచ్చి చంద్రబాబు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నారంటే మోడీకి చంద్రబాబుకి ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉందా? పైకి తిట్టుకుని లోపల కలిసి ఉన్నారా? లేదు అంటే మోడీ ఆంధ్ర పట్ల కక్ష సాధిస్తుంటే, నిజంగా కక్ష సాధిస్తుంటే ఆయన మిత్రులు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధపడతారా? వెంటనే అట్ మాకు ఇక్కడ ప్లేస్ ఉంది ఇదని చెప్తారు. ప్లేసులు తమిళనాడు దగ్గర ఉంది, తెలంగాణలో ఉంది, కర్ణాటకలో కూడా ఉంది. వాళ్ళకేం తెలవదా? అంత అమాయకత్వమా? కానీ మా కొత్త ప్రాంతాలకు వచ్చినప్పుడు ఇక్కడ దీంట్లో ఒక చిన్న లాజిక్ ఏంటంటే ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఉత్తరాంధ్రకి, రెండో పక్కన రాయలసీమకి ప్యాకేజీలో భాగంగా ముప్పై శాతం ఏమో డైరెక్ట్ ట్యాక్స్ ఎగ్జంప్షన్, పది శాతం ఏమో డిప్రిసియేషన్ ట్యాక్స్ ఇన్సెంటివ్ అనేటువంటిది ఆ రోజున ప్యాకేజీలో భాగంగా ఓకే అయింది. దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా భూములు ఇస్తానంటోంది కాబట్టి వస్తున్నారు ఇక్కడ. ఇందులో కేంద్ర ప్రభుత్వం నుండి పన్నుల మినహాయింపు, రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రోత్సాహకాలు, ఈ రెండింటినీ కలిపితేనే వచ్చింది. ఇక్కడ లోకేష్ని చంద్రబాబుని చూసి రావడము, లేకపోతే మోడీని చూసి ఆగిపోవడము, లేదా మోడీని కాదని చంద్రబాబు దగ్గరికి రావడం, ఇట్లాంటివన్నీ అనవసరమైన రాజకీయపరమైనటువంటి స్టేట్మెంట్స్. ఇప్పటిదాకా వాళ్ళని బూచిగా చూపెట్టారు, ఇప్పుడు వాళ్ళే వచ్చి ఇక్కడ పెట్టుబడి పెడుతున్నారు. కాబట్టి ఇక్కడ అనవసరమైనటువంటి రాజకీయాలు పక్కన పెడితే అభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. ఈ విషయంలో లోకేష్ని అభినందించాలి. లోకేష్ ఫాలో అప్ చేయడం అన్నటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకంటే అన్ని రాష్ట్రాలు కూడా ఇదివరకటి రోజుల్లో అయితే పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి బతిమలాడేవాళ్ళు, కొంచెం మాకు ల్యాండ్ ఇస్తే మేము వ్యాపారం చేస్తాం. ఇప్పుడు ప్రభుత్వాలు పారిశ్రామికవేత్తల దగ్గరికి వెళ్ళి బతిమలాడుతున్నాయి, బాబు బాబు మేము మీకు భూమి ఫ్రీగా ఇస్తాము, కరెంటు తక్కువ ఇస్తాము, లేకపోతే ట్యాక్సులు అడగము, వచ్చి మా దగ్గర పరిశ్రమ పెట్టండి అని ప్రభుత్వాలే అడుగుతున్నాయి. ఈ అడగడం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే అవతలోళ్ళని ఎళ్ళనీయకుండా వీళ్ళు వెళ్ళి జాగ్రత్తగా టాక్టికల్గా ప్రయత్నించే అంతటి కాంపిటీషన్ అయిపోయింది ఇప్పుడు. అది ప్రత్యేకించి దక్షిణాది రాష్ట్రాల్లోనే ఈ పోటీ ఎక్కువ ఉంది. ఓ పక్కన తెలంగాణ, ఇంకో పక్కన తమిళనాడు, ఇంకో వైపున కర్ణాటక, ఇవన్నీ ప్లేసెస్ ఉన్నాయి అక్కడ, ప్లస్ మ్యాన్ మాన్యువల్ రీసోర్సెస్ ఉన్నాయి. అవి తక్కువ ఉన్నటువంటి చోట పెట్టడం అన్నటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్. దానికి ట్యాక్స్ ఇన్సెంటివ్స్తో పాటుగా ఇంకో పక్కన ప్రభుత్వ ప్రోత్సాహకం కూడా ఉంది. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూర్చేవే ఈ రెండు ఒప్పందాలు కూడా.